వావ్, ఎంతో అద్భుతమైన కలర్స్తో ఈ కాస్మోస్. అసలు ఏమి కలర్ చూడండి ఎంత బాగుండాయి అసలుకి. ఆరెంజ్ కలర్ చూస్తా అంటే ఇట్లుండాయి, కోస్తా అంటే ఎంత హ్యాపీగా అనిపించిందో నాకైతే ఈరోజు. ఈరోజు గురువారం కదా, ఇంకా సాయిబాబాకి పూజ చేద్దాము అని చెప్పిందను. నేనేదో అట్లా వాకింగ్ పోయినప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే రెండే రెండు పూలది రేకులు తెచ్చినాను, అంతే అది వనం అయిపోయింది. కొంచెం పూలతో ఇట్లా డెకరేషన్ చేద్దామని కొన్ని నీళ్ళు ఇప్పుడే మోటార్ వేసినాను, ఇంకా పూలు కోసినాను, చూద్దాము అని చెప్పేసినాను. డెకరేషన్ చేసి చూద్దాం ఎట్లుంటాయో. చాలా కలర్ఫుల్గా ఉంటాయి ఈ కాస్మోస్ అయితే కనుక. విత్తనాలు ఎండబెట్టేసేసేది, ఊరికే అట్లా చల్లేస్తే కూడా ఎక్కడ చూసినా ఫుల్గా స్ప్రెడ్ అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయి ఆకులు అయితే కూడా. మంచి డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు మనము ఈ ఆకులతో కూడా. నేను ఆల్రెడీ ఇంకొక వీడియో కూడా పెట్టినాను, పెద్ద వీడియో, ఎట్లా పూలను ఎట్లా చెట్లను ఎట్లా సంరక్షించుకోవాలా, ఎలా నాటాలి అనేది కూడా నేను వీడియోలో పెట్టినాను ఆల్రెడీ. ఆహా, ఎంత బ్యూటిఫుల్గా అసలు ఆరెంజ్ అంటేనే విన్, విజయానికి గుర్తు. బాగున్నాయి కదా పూలు చూడడానికి. ఇంకా వీటిల్లో ఎల్లో కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి అవి కూడా. ఈరోజు ఓన్లీ ఆరెంజ్, సాయిబాబాకి ఆరెంజ్ కలర్ ఇష్టం కదా, అందుకనేసి ఆరెంజ్ పూలతో డెకరేషన్ చేద్దాము అని చెప్పి కోసుకొచ్చినాను. ఇంకెక్కువ పెద్ద పెద్ద మానులు అయిపోయినాయి. సర్లే సాయిబాబాకి పాదాలు వేద్దాము అని చెప్పి చిన్నగా పసుపుతో అట్లా అద్దుకొని, ఏ పసుపుది అద్దుకోండి ఆ చెయ్యి ఇది మీకు చూపెట్టలేదే, నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను నేను ఎట్లా చేసిండేది అని. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసినట్లే గుర్తు. సరే చూద్దాము. ఏం లేదు ఫ్రెండ్స్, ఇటు పిడికిడి అట్లా బిగించేసేది, ఇట్లా అద్దేసేది, పెట్టేసేది అంతే. పసుపుతో పసుపు కలిపేసి పసుపు నీళ్ళల్లో వేసి కలిపేసి అద్దినాను. ఇంకా చిన్ని పాదాలు వేస్తాండారు, సాయిరాం పాదాలు. చాలా ముచ్చటగా ఉన్నాయి కదా. ఏదో ఉడతా భక్తి అన్నట్లుగా నేను ఏదో కొంచెం నా సాయిరాంకి చిన్నది పాదాలు వేద్దాము అని చెప్పి అనిపించింది. ఈ పూలు చూసే గుడికి ఈ పెటల్స్తో వేస్తున్నాను. ఇప్పుడే స్వామికి పూజ చేసేసి ప్రే చేసుకున్నాను అంతే ఫ్రెండ్స్. చాలా ముచ్చటగా ఉన్నాయి ఈ పూలు, చాలా అద్భుతంగా ఉన్నాయి, నిండుగా ఉన్నాయి ఇంట్లో కూడా. ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే మనకు మైండ్లోకి ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి. జై సాయిరామ్, జై జై సాయిరామ్. మీరు కూడా ఇలా మంచి మంచిగా చెట్లు నాటుకొని వీలైనంత వరకు పూజలు చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, జై సాయిరామ్.